ఇప్పుడు మేము ఈ గృహ నిర్మాణ శాఖ చేసేది ఏమిటి? యూనియన్ గవర్నమెంట్ మొత్తం 24 లక్షలు ఎస్ పాలసీ డెసిషన్ ఎలక్షన్లో చేసినది. మొత్తం పిఎంఏవైలో 2015 నుంచి 2024 వరకు కూడా 24,17,763 ఇల్లుని శాంక్షన్ చేసింది కేంద్ర ప్రభుత్వం. 2014 2019 మధ్యలో 2014 2019 మధ్యలో అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 8,49,727 ఇళ్లు పూర్తి చేశాం. తర్వాత వచ్చిన ప్రభుత్వం 7,32,568 ఇళ్లు పూర్తి చేసింది. ఇప్పుడు ఏదైతే దాదాపు 8 లక్షల ఇల్లు ప్రోగ్రెస్లో ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి చేస్తామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. సో అదేవిధంగా ఏదైతే ఇళ్ల స్థలాలు ప్రభుత్వం సేకరించి ఇళ్ల స్థలాలు లబ్ధిదారులకు అందించలేదో వాటిని కొత్తగా లబ్ధిదారులు ఎంపిక చేసి వాళ్ళందరికీ కూడా 3 సెంట్ల కాడికి ఇస్తామని చెప్తారు. భవిష్యత్తులో ఎన్నికల్లోనే మేము ప్రకటించాం, అర్బన్ ఏరియాలో 2 సెంట్లు, రూరల్ ఏరియాలో 3 సెంట్లు. జర్నలిస్టులు కూడా, జర్నలిస్టులకి ఎల్ఐజి గ్రూప్ అంటే లోయర్ ఇన్కమ్ గ్రూప్స్కి, మిడిల్ ఇన్కమ్ గ్రూప్స్కి ఏదైతే ఇంతకుముందు హౌసింగ్ బోర్డు ఇల్లు నిర్మించి ఏ విధంగా అమ్మేదో రీజనబుల్ ప్రైజెస్కి, అదే పథకాన్ని ఇప్పుడు ప్రారంభించబోతా ఉన్నాం. మేమే కట్టిస్తాం జర్నలిస్టులకు కూడా. దాన్ని చేసి దానికి ఏదో ధర నిర్ణయించి ఒక మంచి రెప్యూటెడ్ కన్స్ట్రక్షన్ కంపెనీతో మాట్లాడి స్థలం ప్రభుత్వం ఇస్తుంది, దాంట్లో నిర్మాణం చేసి జర్నలిస్టులకు కానివ్వండి, మిడిల్ ఇన్కమ్ గ్రూప్ కానివ్వండి, ట్రాన్స్పరెంట్గా క్వాలిటీ హౌసెస్ని ఇచ్చే కార్యక్రమం చేయబోతాం. సో వాటి మీద ఇంకా మేము పూర్తిగా వర్కౌట్ చేసి ఫస్ట్ ముఖ్యమంత్రి గారిని ఒప్పించడం జరిగింది. ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేయగానే ఆయన వెంటనే యాక్సెప్ట్ చేశారు, జర్నలిస్టులకి ఇవ్వాలి అని చెప్పేసి. సో దాన్ని ఏ విధంగా చేయాలి మీ మీ అసోసియేషన్స్తో, అదేవిధంగా సర్వే కూడా, ఎందుకంటే ఎంఐజీ.